చెవిరెడ్డి మోహిత్ రెడ్డి ఎమ్మెల్యేగా గెలిపించుకోవాలని వైఎస్ఆర్సీపీ అభిమానులు, కార్యకర్తలు ఇంటింట ప్రచారం భాగంలో చెవిరెడ్డి మోహిత్ రెడ్డికి మంచి స్పందన వస్తుందని గ్రామస్తులు తెలిపారు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి తనయుడు చెవిరెడ్డి మోహిత్ రెడ్డి సహకారంతో రామచంద్రారెడ్డి తిరుచానూరు సర్పంచ్ కరోనా సమయంలో కూరగాయల పంపిణీ, నిత్యావసర సరుకులు పంపిణీ ప్రజలకు అందుబాటులో ఉండేలాగా మోహిత్ రెడ్డిని రామచంద్రారెడ్డి ప్రజల గుండెల్లో నిలిచిపోతారని గ్రామస్తులు తెలిపారు. టీడీపీ హయాంలో మాకు ఏ అభివృద్ధి జరగలేదని, అభివృద్ధి మొత్తం శూన్యమని గ్రామస్తులు తెలిపారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి పరిపాలన అద్భుతంగా ఉందని చెవిరెడ్డి మోహిత్ రెడ్డి ఎమ్మెల్యే అభ్యర్థిని గెలిపించుకుంటామని ఇంటింటా కరపత్రం అందజేసి బ్యాలెట్ ఓటు హక్కు వినియోగించుకునే విధానాన్ని బ్యాలెట్ ఓటు హక్కు వినియోగించుకునే విధానాన్ని ఎక్స్ప్లెయిన్ చేశారు. ఈ కార్యక్రమంలో ward member Rajendra, Gunasekhar, P Subrahmanyam, Shankar, Vinod, K Chandra, Sadavathi, Sujathamma, Sugunamma, Sarala, Sarojamma కార్యక్రమంలో పాల్గొన్నారు.
జగన్ జై జై జగన్ జగనన్న నాయకత్వం, వైఎస్ఆర్ నాయకత్వం.
దానికి వచ్చి మాకు ఎవిడెన్స్ తప్ప ఎవిడెన్స్ పూర్వంగా కాగితాలు కానీ, డాక్యుమెంట్స్ కానీ, కళ్ళ పూర్వంగా కాలువ కానీ, సిమెంట్ రోడ్డు కానీ కళ్ళ ముందు కనిపించి ప్రతి ఒక్కటి కాలువలు, రోడ్డులు ఆ రోజు ఇచ్చిన ఆనందయ్య మందుగా నుంచి లక్షలాది మంది
ఇక్కడ కళ్ళ ముందర కనిపించేదే
సి విటమిన్ టాబ్లెట్తో సహా అందించినారు.
లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టి లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టి వేలాది మందిలో తయారు చేసి ప్రతి ఒక్కరికి, ప్రతి కుటుంబానికి, ప్రతి వా ప్రాణాన్ని కాపాడింది, గడప గడపకి అందజేసింది భాస్కర్ రెడ్డి అన్న గారే.
గడప గడపకి
ఇప్పుడు అన్ని చేసే కార్యక్రమాలు ఈ రోజు లేదనడం పచ్చి అబద్ధం.
భాస్కర్ గారే.
అది ప్రతి ఒక్క మాట అబద్ధమే కానీ నిజాయితీ లేదు.
ఓళ్ళు ఓళ్ళు.
ఏ ఏ దాంట్లో నిజాయితీ లేదు. ఆ రోజు ఒక్కరు కూడా కనిపించలే. తల్లి చచ్చినా కొడుకు దగ్గర రాడు, కొడుకు చచ్చినా తండ్రి దగ్గర రాడు. ఈ రోజు ఆ రోజు భాస్కర్ అన్న గారు ప్రతి ఇంటింటికి పోయి ఆ కరోనాలో ప్రాణంగా ప్రాణంగా పణంగా పెట్టి ఈ రోజు నుంచి కాపాడి మన ప్రాణాలు మన జిల్లా మొత్తమే కాపాడింది ఆయనే. మన.
మాకు మా నా పేరు సరళ, మా పేరు నా పేరు సరళ. మా చైతన్యపురం చిత్తానూరు పంచాయతీ. మేము పార్టీ తరపున కష్టపడేవాళ్ళు. ఈరోజు వచ్చిన వాళ్ళు రేపు లేదు. ఈరోజు వచ్చి మాకు ఓటేయండి అనేసి అడుగుతున్నాడు ఆయన. పులివెందుల నాని అంట. ఈరోజు చూస్తుండా, ఇంత రోజులు ఏం చేస్తున్నారు? ఇన్ని రోజులు చంద్రబాబు నాయుడు ఒక్కరికైనా ఇల్లు ఇచ్చినారా? ఒక్కరికైనా గడప గడపకి పింఛను తెచ్చిచ్చే వాళ్ళు కూడా మోసం చేపించున్నాడు. ఈ రోజు పింఛను కోసం నేను పోతే మాకు నాకు మొగుడు లేదు, నాకు ఉండేది ఇద్దరు పిల్లకాయలు. వాళ్ళ కోసం నేను కష్టపడి కష్టపడతా ఉండా. ఏ ఈరోజు పింఛనుకు పోతే ఆడ ఉండారు ముసలోళ్ళు, వాళ్ళంతా ఎట్టా ఆడి వస్తున్నారంటే వాడు మకాన నేను ఎందుకు చెప్పకూడదు అంటున్నారు. అలా ఉండాది. మనం జగనన్న గెలిపించుకుంటాము, మనం మోహిత్ అన్న గెలిపించుకుంటాము.
పేరు సుబ్రహ్మణ్యం, చైతన్యపురం వైఎస్ఆర్సీపీ కార్యకర్త. మాకు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వచ్చిన తర్వాత కరోనాలో కూడా ఎన్నో కార్యక్రమాలు చేసి మమ్మల్ని ఎంతో అభివృద్ధి బాధల్లో ఉంటే ఆదుకున్న దేవుడు ఆయన. కానీ పులిపర్తి నాని గారు చెప్పాలా, పులిపర్తి నాని గారు ఏ రోజు కూడా మా కాలనీకి చూడలే, మా అభివృద్ధి కార్యక్రమాలు ఏ దాంట్లో కూడా పాల్గొనలే. ఆయన ఈరోజు ఓట్లు కావాలని అడుగుతున్నాడు. కాబట్టి మా చైతన్యపురం మొత్తం కాలనీ మా వాసులందరూ కూడా మా జగన్ జగనన్నతోనే మేము అండగా జగనన్న నాయకత్వంలోనే పోతాము. పులిపర్తి మా ఈయన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి మోహిత్ రెడ్డితోనే ఉంటాం. అది ప్రతి ఒక్కరూ మేము గెలిపించుకుంటాం. మాట్లాడండి.
చంద్రగిరి నియోజకవర్గము, తిరుచానూరు పంచాయతీ, చైతన్యపురం గ్రామం. మాకు చంద్రగిరి నియోజకవర్గానికి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా నిలబడి గెలిచినందుకు మాకు రాయల చెరువు తెగిపోయే రోజు ఏ నాయకుడు కానీ, తెలుగుదేశం పార్టీ కానీ, గ్లాస్ గుర్తు కానీ, ఇంకొక గుర్తు ఇంకొక గుర్తు కమ్యూనిస్టులు కానీ ఎవరే కానీ సహకరించలేదు. అదే రాయల చెరువు గేట్ తెగిపోయేటప్పుడు, చెరువు తెగిపోయేటప్పుడు అతని దగ్గరుండి మా జనాల్ని కాపాడినారు. కరోనా చెవిరెడ్డి ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు కరోనా టైంలో క్వారంటైన్కి వచ్చి తొంగి చూసిన నాయకుడు లేరు, నాయకురాలు లేదు. అదే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు కరోనా టైంలో క్వారంటైన్కి పోయి పేషెంట్ని చెక్ చేసి చూసుకొని జనాలకి నా నెల్లూరు ఆనందయ్య గారి మందు, సి విటమిన్ ట్యాబ్లెట్లు, కూరగాయలు, పండ్లు, భోజనాలు, ఇంటింటికి గడప గడపకి గుడ్లు సహాయం చేసినారు. అంగన్వాడీ తరపున పిల్లలకి, గర్భిణీ స్త్రీలకి అందుబాటులో అన్ని సరుకులు అందిస్తున్నారు. అదేవిధంగా ముసలి ముతకకి పెన్షన్లు.